Good evening all of you. Welcome to Anjan T V one News. ఉపాధి అక్రమాలను ఆధారాలతో ఎంపీడీఓకు ఫిర్యాదు చేసిన ఆంధ్రప్రదేశ్ వ్యవసాయ కార్మిక సంఘం. ఆంధ్రప్రదేశ్ అనంతపురం జిల్లా బుక్కరాయ సముద్ర మండల కేంద్రం నందు ప్రజా పరిషత్ అభివృద్ధి అధికారికి వ్యవసాయ కార్మిక సంఘం జిల్లా కమిటీ ఆధ్వర్యంలో మండలంలో వివిధ గ్రామాలలో జరిగిన అక్రమాలపై సమగ్ర విచారణ జరిపించి చర్యలు తీసుకోవాలని ఆంధ్రప్రదేశ్ వ్యవసాయ కార్మిక సంఘం విజ్ఞప్తి చేయడం జరిగింది. ఈ కార్యక్రమంలో వ్యవసాయ కార్మిక సంఘం జిల్లా కార్యదర్శి ఎం కృష్ణమూర్తి, మండల కార్యదర్శి పుల్లయ్య, నెట్టి కంటయ్య, వేణుగోపాల్, సంజీవ్ రెడ్డి, సి నాగేంద్ర తదితరులు పాల్గొన్నారు.
ఈరోజు ఆంధ్రప్రదేశ్ వ్యవసాయ కార్మిక సంఘం జిల్లా కమిటీ ఆధ్వర్యంలో బుక్కరాయ సముద్రం మండలంలోని పసులూరు, చెదల్ల, జంతలూరు గ్రామాలకు సంబంధించినటువంటి అధికార పార్టీకి చెందిన రాజకీయ నాయకులు మరి వీళ్ళు ప్రజాప్రతినిధులుగా పనిచేస్తూ ఉపాధి హామీని పనులు చేస్తున్నట్టుగా బిల్లులు చేసుకోవడం జరిగింది. వీటిని ఆధారాలతో పాటు ఈరోజు వ్యవసాయ కార్మిక సంఘంగా బయట పెడతా ఉన్నాం. ప్రధానంగా ఆ వ్యవసాయ కార్మిక సంఘం వ్యవసాయ కూలీల కోసం నిరంతరం పోరాటం చేస్తూ ఉంది. ఉపాధి హామీ చట్టం కూడా వ్యవసాయ కూలీల కోసం, రెక్కల కష్టం మీద ఆధారపడినటువంటి పేదల కోసం ఉన్నటువంటి ఉపాధి హామీ చట్టం ఈరోజు సింగనమల మండలం కేంద్రంలో అధికార పార్టీకి చెందినటువంటి నాయకులకు ఉపాధిలాగా మారింది. ఈ యొక్క అవినీతిని వ్యవసాయ కార్మిక సంఘం తీవ్రంగా ఎండగడతా ఉన్నాం. ఇప్పటికైనా ఇలాంటి చేసే అవినీతి పైన న్యాయ విచారణ జరిపించి తక్షణమే చర్యలు తీసుకోవాలని చెప్పేసి డిమాండ్ చేస్తూ ఈ యొక్క అవినీతికి పాల్పడే విషయాలు కూడా మీకు తెలియజేస్తా ఉన్నాం. ప్రధానంగా పసులూరుకు సంబంధించినటువంటి పసులూరు బయపరెడ్డి రాజకీయ ప్రతినిధిగాను, అదేవిధంగా మండలంలో రాజకీయాల్లో కీలక శక్తిగా పనిచేస్తున్నటువంటి ఇతను రెండు వేల పంతొమ్మిదిలో జాబ్ కార్డు తీసుకున్న పరిస్థితి సున్నా మూడు సున్నా మూడు జాబ్ సున్నా ఒకటి జాబ్ కార్డు తీసుకొని ఆ రకంగా జాబ్ కార్డులో ఆయన ఆయన భార్య, తల్లిదండ్రులు నలుగురు కలిసి ఈ సంవత్సరం నాలుగు సంవత్సరాల కాలంలోనే నాలుగు వందల నలభై ఒక్క రోజులు పనిచేసి తొంభై రెండు వేల నూట పదహైదు రూపాయలు ఉపాధి హామీ ద్వారా తీసుకున్నాడు. అట్లాగే వాళ్ళ అన్న వదిన రామచంద్రారెడ్డి, భాగ్యలక్ష్మి వాళ్ళ కుటుంబ సభ్యులందరూ కూడా కలిసి మొత్తం నాలుగు వందల యాభై నాలుగు రోజులు పనిచేసినట్టుగా తీసుకున్నారు. తొంభై నాలుగు వేల తొమ్మిది వందల ముప్పై తొమ్మిది రూపాయలు బిల్లులు తీసుకోవడం జరిగింది. అట్లాగే ఆయన తమ్ముడు అమర్నా అమర్నాథ్ రెడ్డి భార్య త్రివేణి వాళ్ళ పేరు మీద కూడా ఈరోజు పనులు చేస్తున్న రకంగా ఇప్పటి వరకు ఐదు వందల అరవై ఆరు రోజులు పనిచేసి ఆ రకంగా మొత్తం లక్ష పదిహేడు వేల ఆరు వందల యాభై రూపాయలు ఈ యొక్క ఉపాధి నిధులు తీసుకున్నారు. మొత్తంగా ఈ కాలంలో చూసుకున్నట్లయితే సుమారుగా పద్నాలుగు వందల అరవై రోజుల పాటు పనిచేసి మొత్తం మూడు లక్షల ఐదు వేల రూపాయల వరకు ఈరోజు ఉపాధి హామీ నిధులు కాజేయడం అనేది జరిగింది. దీన్ని వ్యవసాయ కార్మిక సంఘం తీవ్రంగా ఖండిస్తూ ఉన్నాం. ఎందుకంటే ఈ యొక్క బయ్యపరెడ్డి అనేటువంటి వ్యక్తి రాజకీయాలకు పరిమితమై రాజకీయాలకు క్రియాశీలంగా పనిచేసినటువంటి వ్యక్తి. వీళ్ళ కుటుంబం ఎప్పుడూ కూడా ఇంట్లో నుంచి బయటకు వచ్చి పనిచేసినటువంటి వ్యక్తులు కాదు. అయినప్పటికీ కూడా పనిచేసినట్లుగా తీసుకుని ఈ యొక్క ఉపాధి నిధులు కాజేయడం అనేది చాలా దుర్మార్గం అని చెప్పేసి మేము ఖండిస్తూ ఉన్నాం. దీంతో పాటు ఆయన తల్లిదండ్రులు వయసు మీద పడినటువంటి వాళ్ళు, మరి వాళ్ళ బయ్యపరెడ్డి వాళ్ళ భార్య వాళ్ళు కూడా వచ్చి ఈరోజు దీంట్లో ఆయన భార్య షుగర్ వ్యాధితో అనారోగ్యం పాలై ఇంట్లోనే మంచాన పడినటువంటి పరిస్థితి ఉన్నది. కానీ వీళ్ళు కూడా పనిచేసినట్లుగా ఈరోజు ఉపాధి హామీ పనులు చేసినట్లుగా ఈరోజు డబ్బులు డ్రా చేయడం అనేది జరిగింది. అందుకనే వీటిని విచారణ జరిపించి వెంటనే ఉపాధి హామీ సిబ్బంది కూడా, దాంతోపాటు చెదల్ల గ్రామంలోనూ అదేవిధంగా జంతలూరు జంతలూరు గ్రామాలకు సంబంధించిన వాళ్ళు కూడా ఉపాధి హామీ సిబ్బంది ఏమాత్రం నిర్లక్ష్యంగా వ్యవహరించి మొత్తం ఈరోజు అక్కడ లేనటువంటి సర్వే నెంబర్ సృష్టించి ఈరోజు వాట ఫారం పనుల్లో కానీ అదే రకంగా వాళ్ళు చేసినటువంటి బిల్లులు కూడా కూడా ఇందులో మేము జాబ్ కార్డులు అన్నీ కూడా ఈరోజు తీసుకున్న జాబ్ కార్డు కూడా బయట పెట్టడం జరిగింది. మరి వాళ్ళ జాబ్ కార్డు నెంబర్తో పాటు చేసినటువంటి బిల్లులు, అదేవిధంగా వాళ్ళ పనులు చేసుకోకుండా కూడా పనులు చేయనటువంటి వాళ్ళు మొత్తం బిల్లులన్నీ కూడా ఈరోజు ఆధారాలతో మేము బయట పెడతా ఉన్నాం. మరి ఈ రకంగా జంతలూరు గ్రామానికి సంబంధించిన వాళ్ళు, చెదల గ్రామానికి సంబంధించిన వాళ్ళు హార్టికల్చర్ ప్లాంటేషన్కి సంబంధించి ఆ రకంగా మొత్తం లక్ష ఎనభై వేల తొమ్మిది వందల ఎనభై ఆరు రూపాయలు ఈ యొక్క అవనీ ప్లా ఫారం పనులు ఈరోజు తీసుకున్న పరిస్థితి ఉన్నది. అట్లాగే భూమి లేనటువంటి భూమి పైన సర్వే నెంబర్ నూట అరవై మూడు సర్వే నెంబర్ చూపించి ఆ రకంగా చెదల్ల గ్రామానికి సంబంధించిన నారాయణ స్వామి, చికెన్ నారాయణ స్వామి అనేటువంటి వ్యక్తి, ఈయన కూడా ఈరోజు వారికి భూమి లేకపోయినా భూమి ఉన్నట్లు కూడా హార్టికల్చర్ కింద ఆయన పనులు చేసుకుని ఆ రకంగా లక్షల రూపాయలు డ్రా చేశారు. అదేవిధంగా చెదుల్లాలో గ్రామానికి సంబంధించినటువంటి దాంట్లో కూడా ఫారం పంట చేసినట్లుగా వాళ్ళు కేవలం మూడు లక్షల ముప్పై ఐదు వేల రూపాయల వరకు డ్రా చేసుకున్నటువంటి పరిస్థితి ఉన్నది. అంటే భూమి అనేది వాళ్ళకి లేదు. నువ్వు ఇరవై నాలుగు సర్వే నంబర్ ఒక చోటు ఉంది, వీళ్ళు నివాసం ఉన్నది ఒక చోటు ఉన్నారు. కానీ ఎక్కడో భూమి చూపించి ఎక్కడో ఉన్నటువంటి నివాసంతో ఉన్నటువంటి వీళ్ళు ఎక్కడో సర్వే నంబర్లు కూడా లేనట్టు వాళ్ళ పేర్లు లేని మీద సర్వే నంబర్లు వీళ్ళు సృష్టించుకొని ఆ రకంగా భూమి వీళ్ళు కాకపోయినా వీళ్ళు భూమిగా చేసుకొని ఆ రకంగా ఉపాధి హామీ సిబ్బంది మొత్తం అందరూ కూడా వాళ్ళు సపోర్ట్ చేసి ఆ రకంగా ఎస్టిమేట్లు వేసి ఆ రకంగా ఉపాధి నిధులు కాజేయడం జరిగింది. అట్లా హార్టికల్చర్లో కానీ ఫారం పనుల్లో కానీ అదేవిధంగా భూమి లేనటువంటి వాళ్ళు భూమిని తీసుకుని వచ్చి ఆ రకంగా మొత్తం ఉపాధి హామీ చట్టాన్ని సుమారుగా ఆరు లక్షల రూపాయల వరకు ఈ యొక్క మూడు కుటుంబాలు కూడా మొత్తం ఉపాధి నిధులు కాజేశారు. వీటిపైన ఉపాధి హామీ సిబ్బంది వెంటనే విచారణ జరిపించి ఈ యొక్క డబ్బులను కూడా రీకవరీ చేయించి వ్యవసాయ కూలీలకు ఇవ్వాలని చెప్పేసి ఆంధ్రప్రదేశ్ వ్యవసాయ కార్మిక సంఘం మేము డిమాండ్ చేస్తున్నాం. నా పేరు ఎం కృష్ణమూర్తి, వ్యవసాయ కార్మిక సంఘం జిల్లా ప్రధాన కార్యదర్శి, అనంతపురం.